హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాల్టి మన వీడియో వచ్చేసి అంగన్వాడి మొబైల్ స్క్రీన్కి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే అంగన్వాడి మొబైల్స్లో ఈ స్క్రీన్ జగన్మోహన్ రెడ్డి గారి సీఎం గారిది స్క్రీన్ ఉంటుంది కదండి, దీనికి సంబంధించి ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి రాజకీయ పార్టీలకు సంబంధించిన ఏ వ్యక్తి ఫోటో కూడా మొబైల్లో ప్రభు ఉండకూడదు, ప్రభుత్వం ఇచ్చిన మొబైల్స్లో కూడా ఎక్కడా కూడా కనపడకూడదు. కాబట్టి ఈ సాఫ్ట్వేర్ అయితే అప్డేట్ చేయబడింది. అంటే ఇప్పుడు మీరు యూజ్ చేస్తున్న మొబైల్స్లో ఎండిఎం సాఫ్ట్వేర్ ఉంది కదండి, అది అప్డేట్ చేసుకోవాలన్నమాట. చేసుకున్నట్లయితే ఈ విధంగా మొబైల్లో ఆయన ఫోటో అయితే లేకుండా వెళ్తుందన్నమాట. ఇంతేకాకుండా ఏ యాప్స్లో కూడా సీఎం గారి ఫోటో అనేది కనపడుకోకుండా ఉండే విధంగా అప్డేట్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుండి ఎటువంటి రాజకీయ నాయకుల ఫోటోలు కూడా యాప్ల్లో కానీ మొబైల్స్లో కానీ గవర్నమెంట్ ఆఫీసర్స్ దగ్గర ఉండకూడదన్న ఉద్దేశంతో ప్రచారం చేస్తున్నారన్న అన్నట్టు అనుకుంటారు కాబట్టి ఆ యాప్స్లో ఎక్కడ కూడా ఉండకోకుండా చేస్తారు. అందుకనే అప్డేట్స్ అన్నీ కూడా వస్తుంటాయి. కాబట్టి మీ మొబైల్లో కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ఒకసారి మీ మీరు ఎలాగైతే ఎప్పుడు కూడా మొబైల్లో అప్డేట్స్ ఏదైనా చేసుకోవడానికి డౌన్ యారో బటన్ని ప్రెస్ చేస్తారో అదేవిధంగా ప్రెస్ చేయండి. మీకు సాఫ్ట్వేర్ అనేది అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన వెంటనే స్క్రీన్ అనేది స్క్రీన్ మీద ఉన్న సీఎం గారి ఫోటో అనేది కనపడకుండా పోతుందన్నమాట. అలాగే గవర్నమెంట్ ఇచ్చిన మొబైల్స్ కాకుండా ఎవరైనా పర్సనల్ మొబైల్లో ఒకవేళ యాప్స్ అనేవి వేసుకున్నట్టయితే ఇప్పుడు సంపూర్ణ పోషణ యాప్ ఉంది చూడండి, ఇందులోన సీఎం గారి ఫోటో కనిపిస్తుంది కదా, ఈ సి దీ ఇది కూడా మీరు ప్లే స్టోర్ ద్వారా అప్డేట్ చేసుకోవాలి. అలా అప్డేట్ చేసుకున్నట్టయితే ఆయన ఫోటో అనేది అందులో లేకుండా పోతుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ అనేవి తప్పకుండా చేసుకోవాలి. ఈ విధంగా సంపూర్ణ పోషణ యాప్ని తీసుకొని దాన్ని యాప్ అక్కడ అప్డేట్ అనేది వచ్చి ఉంటుంది. మార్చి సిక్స్టీన్త్ సెవెంటీన్త్ అట్లా వచ్చి ఉంటుంది అనమాట. దాన్ని అప్డేట్ చేసినట్టయితే వెంటనే ఆ యాప్ అనేది అప్డేట్ అయిపోతుంది. అప్డేట్ అయిన వెంటనే అందులో ఫోటో అనేది కనపడకుండా పోతుందన్నమాట. ఈ విధంగా ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఈ పనులన్నీ చేయాల్సి వస్తుందన్నమాట. ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా యాప్స్ అప్డేట్ చేసుకొని పెట్టుకోండి. మొబైల్స్లో మొబైల్ అంతా కూడా అప్డేటెడ్గా పెట్టుకున్నట్టయితే పైన వాళ్ళ పై అధికారులు ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా ఈజీగా మనకు అర్థమవుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా కనిపిస్తుంది. యాప్ వర్షన్ వచ్చి one point three point seven version. So ఇదండి ఇవాల్టి అప్డేటు. ఈ అప్డేట్ మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.